Welcome to V V B nine News.
Simple government, effective governance నా విధానం. అధికారులు ఫిజికల్, వర్చువల్ పని విధానాలకు సిద్ధపడాలి. కుప్పం అభివృద్ధికి సమగ్ర యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయండి. కుప్పంలో రౌడీయిజం, హింస, గంజాయి అక్రమాలు కనిపించకూడదు. రాజకీయ ప్రోద్బలంతో పెట్టిన తప్పుడు రౌడీ షీట్లు ఎత్తివేయండి. రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకు కుప్పం నుండే శ్రీకారం: సీఎం చంద్రబాబు నాయుడు. రానున్న రోజుల్లో కుప్పంలో అమలు చేయబోయే ప్రణాళికపై అధికారులు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం.